మోక్ష సాధనా విధానాలలో భక్తి గరీయసి అంటే మేలైనది అని నిర్వచించిన శ్రీ శంకర భగవత్ పూజ్యపాదుల వారు భారతదేశమును, భారత భారతీ వాంగ్మయాన్ని, సర్వాస్తిక భక్తజన హృదయములను అపార భక్తి కవితా తరంగప్లావితం చేసిరి. శ్రీ శంకర భగవత్పాదుల భక్తి కవితను మించిన భక్తి కవిత్వము ప్రపంచంలో ఎక్కడా ప్రభవించలేదు. వారి రచనలలోని ప్రాతస్మరణ స్తోత్ర భావాన్ని తెలుగులో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రాతస్మరామి హృది సంస్ఫురదాత్మతత్వం సచ్చిత్సుఖం పరమహంసగతిం తురీయం యత్స్వప్నజాగర సుషుప్తమవైతి నిత్యం తద్బ్రహ్మ నిష్కళమహం న చ భూతసంగః. ప్రాతర్భజామి మనసాం వచసామగమ్యం వాచో విభాంతి నిఖిలాయదనుగ్రహేణ యన్నేతి నేతి వచనైర్నిగమా అవోచుః తం దేవదేవమజమచ్యుతమాహురగ్ర్యం. ప్రాతర్నమామి తమసః పరమర్కవర్ణం పూర్ణం సనాతనపదం పురుషోత్తమాఖ్యం యస్మిన్నిదం జగదశేషమశేషమూర్తౌ రజ్జ్వాంబుజంగమ ఇవ ప్రతిభాసితం వై. శ్లోకత్రయమిదం పుణ్యం లోకత్రయ విభూషణం ప్రాతఃకాలే పఠేద్యస్తు స గచ్చేత్ పరమం పదం. ప్రాతస్మరామి హృది సంస్ఫురదాత్మతత్వం సచ్చిత్సుఖం పరమహంసగతిం తురీయం యత్స్వప్నజాగర సుషుప్తమవైతి నిత్యం తద్బ్రహ్మ నిష్కళమహం నచ భూత సంగః. వికసించే ఆత్మతత్వము, సచ్చిత్ ఆనంద స్వరూపము, పరమహంసగతి అంటే ఆనందాత్మను నేను అని ఎరుక కలిగిన వాడు పరమహంస. తురీయము అంటే బ్రహ్మము, ఎల్లప్పుడూ జాగ్రత్ సుషుప్తి స్వప్నావస్థలను తెలిసినదియు భూత సంగము కానిదియు నిష్కళమగు బ్రహ్మమును నా హృదయమున ప్రాతకాలమున స్మరింతును.
ప్రాతర్భజామి మనసాం వచసామగమ్యం వాచో విభాంతి నిఖిలా యదనుగ్రహేణ యన్నేతి నేతి వచనైర్నిగమా అవోచుః తం దేవదేవ మజమచ్యుతమాహురగ్ర్యం. ఎవడు మనస్సులకును మాటలకును అందనివాడో, ఎవని అనుగ్రహమున నిఖిల వాక్కులు ప్రకాశించుచున్నవో, వేదవాక్కులు ఎవ్వరిని నేతి నేతి అను మాటలతో వివరించుచున్నవో, అజుడును అచ్యుతుడును ఉత్తమోత్తముడగు నా దేవదేవుని ప్రాతకాలమున సేవింతును. ఇక్కడ నేతి నేతి అంటే బ్రహ్మం అంటే ఇది కాదు ఇది కాదు అంటూ ఇవేవీ కానిది బ్రహ్మం అని సిద్ధాంతకరించే వాదం. అంటే నిషిద్ధపూర్వకంగా ఇది కాదు ఇది కాదు అంటూ అనిర్వచనీయమైనది ఏదో అదే బ్రహ్మం అనే వాదం. ప్రాతర్నమామి తమసః పరమర్కవర్ణం పూర్ణం సనాతన పదం పురుషోత్తమాఖ్యం యస్మిన్నిదం జగదశేషమశేషమూర్తౌ రజ్వాం భుజంగమ ఇవ ప్రతిభాసితం వై. అంటే తమస్సునకు అతీతుడు, సూర్యవర్ణుడు, సనాతనుడు, పురుషోత్తముడు, రజ్జువునందు సర్పము వలె ఈ సమస్త జగత్తునందు భ్రాంతిని కలిగించువాడు అగు దేవదేవుని ప్రాతకాలమున నమస్కరింతును. శ్లోకత్రయమిదం పుణ్యం లోకత్రయ విభూషణం ప్రాతకాలే పఠేద్యస్తు సగచ్చేత్ పరమం పదం. పుణ్యమును లోకత్రయ విభూషణము అగు ఈ మూడు శ్లోకములను ప్రాతకాలమున పఠించువాడు పరమపదమును పొందగలడు. హరి ఓం తత్సత్.